నమస్కారం. గ్రహాల అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ KaalaYogam ఛానల్కు స్వాగతం. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఒక సామాన్యమైన నెల కాదు. ఇది మీ లైఫ్లో ఒక కీలకమైన మలుపు అని చెప్పవచ్చు. ఎందుకంటే మీ రాశ్యాధిపతి అయిన కుజుడు సంపదను ఇచ్చే ధనస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది మీకు అఖండైశ్వర్యాన్ని ఇస్తుందా, లేక ఫ్యామిలీలో అలజడిని సృష్టిస్తుందా అనే విషయాలను తెలుసుకునే ముందు ఈ వీడియో చూస్తున్న వారందరూ వెంటనే కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చేయండి. అలాగే లైక్ కూడా చేయండి. మీ యొక్క ఈ చిన్న పని నాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక వివరాల్లోకి వెళితే, ఈ నెలలో గ్రహాలన్నీ మీ మాటకు, మీ కుటుంబానికి సంబంధించిన రెండవ ఇంట్లో యుద్ధం చేస్తున్నాయి. డిసెంబర్ ఏడున కుజుడు, ఆ తర్వాత సూర్యుడు, శుక్రుడు అక్కడికే వస్తున్నారు. దీని అర్థమేంటంటే మీ మాట ఇప్పుడు కత్తిలాంటిది. అది ఎదుటివారిని జయించగలదు లేదా గాయపరచగలదు. ముఖ్యంగా అష్టమ స్థానంలో గురువు వక్రించి ఉండటం వల్ల అనుకోని ధన లాభాలు ఎంత వేగంగా వస్తాయో అంతే వేగంగా ఖర్చులు కూడా వచ్చి పడతాయి. వ్యాపారస్తులకు ఇది ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పాలి. కాని చిన్న కండిషన్ వర్తిస్తుంది. క్యాష్ ఫ్లో అద్భుతంగా ఉంటుంది. కాని పార్ట్నర్స్తో మాట్లాడేటప్పుడు మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోకపోతే వచ్చిన ప్రాఫిట్ చేజారిపోయే ప్రమాదముంది. జాగ్రత్త. ఉద్యోగస్తులకు ఇది సహనానికి పరీక్ష. మీ లగ్నాధిపతి కుజుడు ధనస్థానంలో ఉండటం వల్ల శాలరీ పెంచమని అడిగే ధైర్యం మీకు వస్తుంది. కాని ఆఫీసర్స్తో ఆర్గ్యుమెంట్స్కి దిగితే మాత్రం మొదటికే మోసం వస్తుంది. సైలెంట్గా పనిచేసుకుపోవటం ఈ నెలలో మీకు శ్రీరామరక్ష. స్టూడెంట్స్ విషయానికొస్తే నాలుగవ ఇంట్లో రాహువు మిమ్మల్ని చదువు నుండి పక్కదారి పట్టించటానికి ప్రయత్నిస్తున్నాడు. సోషల్ మీడియా, ఫ్రెండ్స్ అంటూ టైం వేస్ట్ చేయకండి. పట్టుదలతో చదివితేనే శని భగవానుడి అనుగ్రహం లభిస్తుంది. ఇక గృహిణులు, కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు రావచ్చు. మీ మాటే నెగ్గాలనే పంథం వద్దు. ఈ నెలలో మౌనమే మీకు పెద్ద ఆభరణం. హెల్త్ విషయంలో అస్సలు నెగ్లెక్ట్ చేయవద్దు. కళ్లమంటలు, పంటి నొప్పులు లేదా ఎసిడిటీ సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. కారం తగ్గించి నీరు ఎక్కువగా త్రాగండి. డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం ఓవర్ స్పీడ్ అస్సలు వద్దు.
మరి ఈ దోషాల నుండి బయటపడి శుభఫలితాలు ఎక్కువగా పొందాలి అంటే ఈ నెలలో మీ ఇష్టదైవంతో పాటు హనుమంతుని ఆరాధన తప్పనిసరి. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. ముఖ్యంగా ఈ నెలలో ఎవరికీ డబ్బు విషయంలో గ్యారంటర్గా ఉండకండి. గుర్తుంచుకోండి, వృశ్చిక రాశివారు దేనికి భయపడరు. సమస్యలను ఎదురించి గెలుస్తారు. గ్రహాలు దారి మాత్రమే చూపిస్తాయి, ప్రయాణం మీదే. మరొక ముఖ్యమైన విషయం, అలాగే రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టటం మర్చిపోకండి.
Peace within.